makeup ఇలా స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేస్తే మౌనిక దివ్య ఫోన్ పట్టుకొని రికార్డింగ్ చేస్తుంది, చూసారు కదా.
ఇలా అన్నప్పటికి ఇలా రావాలంటే చేతికి ఇక్కడే పడిపోతాను నేను.
పెడతాను. వస్తే వస్తే అందుకని ఛార్జింగ్ అయిపోతుంది. మీ ఫోన్ ఇస్తే సౌండ్ పెడతా, బాగుంది.
అలా అవుట్ఫిట్కి మొత్తానికి సెటప్ చేస్తున్నాను. గడ్డి మట్టి మొత్తం అంతా సెట్ చేశాను. మన బుద్ధుల్ పార్క్, అదే బీచ్ రోడ్లో ఉన్నది కదా, ఆ పార్క్లో అనమాట సెటప్ మొత్తం అంతా అంత నీట్గా ఫైనల్లీ బాగా అయితే వచ్చింది నాకు తెలిసి. ఫుల్ వీడియో చూసి మీరు కూడా అసలు అప్డేటెడ్ ఎలా ఉంది, శారీ డ్రాపింగ్ ఎలా ఉంది, makeup ఎలా ఉంది, హెయిర్ స్టైల్ ఎలా ఉంది, సెటప్ మొత్తం అంతా ఎలా ఉందని మీరు కూడా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా కావాలంటే కూడా చేసి వెంటనే బొమ్మ తయారు చేసి ఇచ్చిన వెంటనే అమ్మ వినాయకుడి బొమ్మ తయారు చేయడానికి రెడీ అయిపోయింది మౌన దివ్య. ఇది ఎలా ఉందంటే వినాయకుడి స్టోరీ ఇది వీడియో తీస్తున్నాం అనమాట. నేను పక్క నుండి మొత్తం ఆర్ట్కి సంబంధించి వినాయకుడి బొమ్మ అన్ని తయారు చేస్తున్నాను. తయారు చేస్తుంటే తను అలా ఎలా చేయాలి ఏంటి అనేది కొంచెం యాక్టింగ్ పర్ఫార్మెన్స్లో చూస్తుంది. Finally makeup, hair style, sari draping, Marathi sari draping కూడా నేనే మొత్తం చేశాను. అయితే ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఫినిషింగ్ మొత్తం అవుట్ఫిట్ అంతా అసలు ఫుల్ జ్యూస్ ఆ రోజు, అసలు ఖాళీ లేదు. నేను కూడా అసలు ఏదో ఒకటి తయారు చేస్తూ కూర్చుంటూనే ఉన్నాను అలా, అసలు గ్యాప్ లేదనమాట మార్నింగ్ నుంచి. చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు చూసారు, మిడిగుడ్లు వేసుకొని అమ్మ బాబోయ్. అది ఇంక నేను ఎలా తయారు చేయడం, దానికి ఇవ్వడం, వెంటనే తన పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసేస్తుంది అంతే. అలా ఇస్తూనే ఉన్నాను, అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా అయింది. ఇంకో పక్క నుంచి ఏమో ఫోటోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్ ఏమో మొత్తం నేను తయారు చేస్తున్న వీడియో తీసేస్తున్నాడు, తనది షూట్ చేస్తున్నాడు. చూసారు కదా ఎలా చెప్తున్నాడు కెమెరా, మామూలుగా లేదనమాట. అయితే ఆ రోజు వినాయక చవితికి టూ డేస్ ముందు మాత్రం మంచిగా జోష్ అయింది. ఆఖరికి బొమ్మ అయితే తయారు చేసి ఇచ్చేసాను. ఇచ్చిన వెంటనే తను ఇంకా పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసింది అనమాట. అది ఎలా పెట్టాలి ఏంటి ఇవన్నీ కూడా ఇంకా పెట్టేసరికి ఇంకా అలా మెల్లిగా మొత్తానికి ఆ రీల్ కంప్లీట్గా ఏం చేయాలి, మొత్తం ప్రాపర్టీస్, ఫ్లవర్స్, వినాయకుడి బొమ్మ ఎలా చేయాలి, తర్వాత చూసారు కదా మెటల్ తాలిపు కొన్ని కొన్ని క్రాప్స్ ఉన్నాయి, అవి కూడా మొత్తం నేనే అరేంజ్ చేశాను తీసుకొచ్చి. ఫైనల్లో మొత్తానికి వినాయకుడు ఒక రూపు, అంటే ఒక పార్వతీదేవి, మీకు ఐడియా ఉండి ఉంటుంది స్టోరీ, పార్వతీదేవి పసుపు ముద్దతో వినాయకుడిని తయారు చేస్తారు కదా, ఆ రేంజ్లో ఆ స్టోరీ బేసిక్ మొత్తం అంతా తీసుకొచ్చేసాం. ఆఖరికి ఫైనల్లీ అలా గంధము పసుపు మట్టితో కలిపి వినాయకుడిని తయారు చేసి పార్వతీదేవి ఫినిషింగ్లో చేసి అది మొత్తం వీడియో అంతా కంప్లీట్ చేసేసాం. చేసేసిన తర్వాత మౌనదివ్య కంప్లీట్ యాక్టింగ్ చూసారు కదా, ఏదో తయారు చేయాలి అంటే పార్వతీదేవి మౌనిక దివ్యలా ఫీల్ అయింది. అంతా అయిపోయిన తర్వాత ఒక మధ్యలో ఇలా తింగర తింగర వేసాలన్నీ వేస్తున్నాం మేము, అసలు గ్యాప్ లేదు. ఇంకో పక్క నుంచి ఏమో స్టెల్లాకి విన్న అప్పు నాకు makeup అయ్యవా నాకు makeup అయ్యవా నడుస్తుంది. ఇంకేం చేస్తాం, ఈవెన్ తనకు కూడా makeup వేసేసాను. makeup వేసేసి కంప్లీట్గా ఫుల్ ఫినిషింగ్ చేసి ఇచ్చేసాను అనమాట. ఆఖరికి మా వీడియో మొత్తం అంతా ఇది నేను ఓన్లీ ఒక చిన్న బ్లాగ్ బ్లాగ్ మొత్తం ట్రై చేశాను. ఎలా ట్రై చేస్తున్నాను వచ్చి రాకపోయినా ఏదో రకంగా మౌనిదివ్య ఏమో మొత్తం మా ముగ్గురిని కలిపి బ్లాగ్లో ఇంక్లూడ్ చేసేసి makeup ఎలా చేస్తున్నాడు అప్పు అన్నట్టుగా చేస్తుంది అనమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.